హాయ్, తెలుసుగా నేను ఎవరో. బొచ్చు ఎవడైతే నాకేంటి అనుకుంటారా? నేను కొన్ని ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలనికి వచ్చిన. మనం అందరం చిన్నప్పటి నుంచి చూసే ఉంటాం ఇన్స్పిరేషనల్ స్పీచెస్, కొటేషన్స్, జీవిత చరిత్ర పుస్తకాలు పబ్లిష్ చేసి ఇన్స్పిరేషన్ చేయడానికి మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు కదా. అవన్నీ ఎక్కడి నుంచో రావు బ్రో. మన చుట్టూ మన సమాజంలో ఉండే మనుషులు మనకు నేర్పించేసి వెళ్ళిపోతారు. ఎలాగంటావేమో, నీకు తెలిసినోడు, నీ చుట్టమో, నీ బంధువు ఎవడైనా సరే కష్టాలు ఉండి చూసి తట్టుకోలేవు కదా నువ్వు. అరే పాపం ఇలా అయిపోతున్నాడు అని చెప్పి మీ నాన్న చెప్పొచ్చు, మీ అమ్మ చెప్పొచ్చు, నీ చుట్టుపక్కల ఎవరైనా చెప్పారు, రే పాపం వాడు ఎలా అయిపోతున్నారా, వాడికి ఏదైనా సాయం చేయండి అని అనుకుండొచ్చు. చేస్తావు నువ్వు, ఉద్యోగం ఇప్పిస్తావు, మంచి శాలరీ ఇప్పించారు, ఉద్యోగం చూపిస్తావు, అవసరమైతే డబ్బు సహాయం చేస్తావు, లేదంటే మాట సహాయం చేస్తావు. ఎందుకంటే మంచోడి కదా నువ్వు, చేసేస్తావు. ఎందుకంటే నిన్ను కన్న తల్లిదండ్రులు నీకు నేర్పించిన సంస్కారం కదా, పక్కోడికి ఏమైనా అయిపోతుంటే జాలిపడే మనసత్వం కదా నీది, అందుకే సాయం చేసేస్తావు కదా. ఎంతలా అంటే నిన్ను నువ్వు పాతాళానికి తొక్కేసుకొని నీ సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించేసుకొని మరి ఎప్పుడు పక్కోడి గురించి కోసం నువ్వు సహాయం అడిగేంత దిగజారిపోయి కూడా వాడికి సహాయం చేయాలనుకుంటావు. అంతా బాగానే ఉంటుంది. రేపు జరగరాని ఆపద నీకే సహాయం కావాల్సి వస్తే అఫ్కోర్స్ నువ్వు అడగవు, నీకు మొహమాటం. పలానా రోజు నేను వాడి సహాయం చేశాను కదా, నాకు బాధేసింది, నాకు అవసరం వచ్చిందని అడగాల వద్దని మొహాట పడుతూ ఉంటాం. కానీ మనం తెలిసినోడే కదా అనుకుంటాం. కృతజ్ఞత ఉన్నోడైతే ఆ రోజు నాకు ఈ అన్న, ఈ బాబాయ్, ఈ మామయ్య నాకు ఈ సహాయం చేశాడు కదా, మనం రుణం తీర్చుకుందాం ఉంటారు, లక్షల్లో ఉంటారు. కొంతమంది గుణపాఠం నేర్పించి వెళ్ళిపోతారు మన జీవితంలో. ఎంతలా అంటే మళ్ళీ మన కళ్ళు మూసి తెరిచేలోపు మన ఎక్కడ గుండెల్లో కత్తెల పోటు పొడి చేస్తారు అనే భయంతో బతికేటోళ్ళు ఉంటారు. ఎందుకంటే మన వెనకాల వెన్నుపోట్లు పొడిచేవాళ్ళు ఉంటారు కదా.
సో అలాంటి వాళ్ళకి ఇంకొకసారి సహాయం కూడా చేయాలనిపించదు. సో నువ్వు ఎన్ని సహాయాలు చేసేస్తావు కదా, మాట సహాయం కానీ, ఉద్యోగం కానీ, డబ్బు పరంగా కానీ, ఏ విధంగా కానీ సహాయం చేసి ఉంటావు కదా. నీకు ఆపద వచ్చిన రోజు ఒక్కడు కూడా నీ వైపు ఆలోచించడు. ఎందుకు ఆలోచించడు అని అడుగుతావేమో నువ్వు. నేనే దానికి ఉదాహరణ. నీకు కష్టం వస్తే ఆ కష్టం వేరే వాళ్ళకి తెలిస్తే నీకు ఎదురు పడతారనుకుంటున్నావా? అస్సలు లేదు. నువ్వు పది మీటర్ల దూరంలో ఉంటే ఎక్కడ సందుందా సందులోంచి వెళ్ళిపోదాం అనుకుంటారు. నువ్వు ఒక కనపడి నువ్వు సహాయం కోసం అడగకపోయినా అరే ఎలా ఉన్నావురా అడుగుదామని మనసులో ఉన్నా అడేమనుకుంటారు తెలుసా, అమ్మో నన్ను ఏమైనా అడుగుతాడేమో, డబ్బులు అడుగుతాడేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది వాళ్ళకి. తలకాయ దించుకొని వెళ్ళిపోతాడు వాడు. గుర్తుపెట్టుకో కావాలంటే నిజంగా చెప్పు, ఇది నీ జీవితంలో నడి జరిగిందా జరగలేదా? జరిగే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కృతజ్ఞతా భావం లేని చాలామంది ఉన్నారు. దాని ఉదాహరణ నేనే. నా సహాయం పొంది చెప్పుకోవాలి బ్రో, నువ్వు ఎవడెవడికి ఏం చేసావని చెప్పుకోవాలి. లేదంటే సమాజం యాక్సెప్ట్ చెయ్యదు. చేతకాని వాళ్ళలాగా చూస్తుంది ఈ సమాజం నిన్ను. ఇక్కడి నుంచైనా మేలుకో, ఎవడెవడికి ఏం సహాయాలు చేసావు అందరు తెలిసేలాగా చెయ్యి. నన్ను పలకరించకపోగా నా వెనకమాల మాటలు సూపర్. ఎవడ కష్టాల్లో ఉంటే నీకెందుకు బ్రో? పొద్దున్నే లేసామా, ఉద్యోగానికి వెళ్ళామా, సాయంత్రం ఇంటికి వచ్చామా, పెళ్ళాం పిల్లలతో కాసేపు మాట్లాడి నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్ళియా లేదా అని ఆలోచించుకోకుండా నలుగురు ఎలా పోతే నీకెందుకు బ్రో నువ్వు ఆలోచిస్తావు? వాడు ఏమైపోతాడో నువ్వు ఆలోచించావు. నువ్వు ఎలా ఉన్నావో అని ఎవడన్నా ఆలోచిస్తాడా? కనీసం పక్కనుండి కూడా అడగడు. ఎందుకంటే తెలుసుకున్నాక సమాధానం చెప్పాల్సి వస్తుంది, సాయం చేయాల్సి వస్తుంది అనుకుంటారు కదా. సో అది కూడా ఎవడు చేయడు అనమాట. నాకు కష్టం వస్తే నేను ఎవడెవడికైతే సహాయం చేశానో, ఎవరెవరి కోసం అండగా నిలబడ్డానో, నా కోసం ఎవడు రాలే. గుర్తుపెట్టుకో. ఎగ్జాంపుల్ నేనే. ఎవరు రారు, వాళ్ళకి అవసరం ఏంటి?
వాడు కష్టాల్లో ఉన్నాడు, ఇప్పుడు పైకి వచ్చేసాడు కదా, నీ అవసరం ఏముంది ఇప్పుడు? ఇలాంటివి ఇన్స్పిరేషనల్ అన్నమాట, ఇలాంటివి జీవిత చరిత్రలు అన్నమాట, ఇలాంటివి గొప్ప గొప్ప గుణపాఠాలు అన్నమాట. నిజం చెప్పు బ్రో, నీ లైఫ్లో కూడా ఇలాంటి గుణపాఠం ఖచ్చితంగా ఉండే తీరుతుంది కదా. ఇలాంటి వాళ్ళు రేపు నిన్ను నిన్ను విన్ని విన్ని వాడిని అందరినీ సరే ముంచేస్తారు. ఎక్కడి నుంచైనా మేలుకోండి, ఎవడి గురించి ఆలోచించొద్దు. నువ్వు నిన్ను నువ్వు సరిగ్గా చేసుకోలేను, పక్కంటోడి గురించి చెప్తావు. ముందు మనం మనం ఎలా ఉన్నా మన పొజిషన్ ఏంటి అని ఆలోచించుకొని పక్కోడి గురించి ఆలోచించి మొదలు పెట్టాలి. చాలామంది చేసే తప్పేంటంటే ముందు మన చుట్టూ ఉన్న సమాజం గురించి ఆలోచించి తర్వాత మన గురించి ఆలోచించుకుంటాం. అరే ఈ తప్పు చేసే సమాజం ఏమనుకుంటుందో, అరే నలుగురు ఏమనుకుంటారో అని ఆలోచిస్తాం. అంత దాకెందుకు బ్రో, ఎవడ పని చూసుకోవచ్చు కదా. నీ కొడుకు ఏం చేస్తున్నాడు, చదువుకున్నాడుగా, ఇంకా ఖాళీగా ఉంటాడు, ఎన్నాళ్ళు ఇంట్లో ఉంటాడు, మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా. ఆ పక్కింటోడు చూడు చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, లక్ష లక్షలు సంపాదిస్తాడు. మన అమ్మ నాన్నకి బాగానే ఉంటుంది, పక్కన ఉంటారు కదా, పెట్రోల్ పోస్తారనమాట, పెట్రోల్ వాడి సొమ్మేదో మనకు పెడుతున్నట్టు. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో పక్కవాడికి భయపడి మాత్రమే చాలామంది యువత ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నారు. పక్కోడు ఎలా పోతే మనకెందుకు? రే నీ ముడ్డి నువ్వు కడుక్కోరా, తర్వాత వాడు వేరు ముడ్డి తర్వాత కడుక్కోవచ్చు. జాగ్రత్త బ్రో, ఫస్ట్ మనం, తర్వాత ఎవడైనా సరే. నీకోసం అంటే ఎవడూ రాడు, నీకోసం నువ్వే నిలబడాలి.